This is when we went to iDream. As you all know, we have our video and YouTube channel, Srivari Vente Srimathi, and we got a opportunity to go and have a interview with Vaishnavi. She called Vaishnavka. So we got a opportunity and we went there, and she was very active at that time. And hi అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. సో మేము ఈరోజు అంటే రెడీ అయిపోయాము ఇద్దరము, same combination, So same pinch, ఎందుకంటే మా జషు పాపకు పింక్ అంటే ఇష్టం.
Same pinch.
సో ఈరోజు స్కూల్లో జషుకి, సో నా జషుకి అయితే పింకే.
ఇది పింక్ కాదు, పీచ్ కలర్.
సో మేమిద్దరం అయితే ఇప్పుడు రెడీ అయ్యి స్కూల్కి వెళ్తున్నాము. Because she
so స్కూల్కి ఎందుకు వెళ్తున్నాము, టీచర్ కాల్ చేసింది, ఇదంతా మీకు తెలియాలనుకుంటే వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ ఇంకోటి ఏంటి,
మా రేణు అయితే నైట్ 12 వరకు కష్టపడి చాలా చాలా ప్రిపేర్ చేసింది జషు కోసము, దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అండ్ స్కూల్కి వెళ్ళిన తర్వాత జషు ఎలా ఫీల్ అయింది ఏంటి అనేది కూడా వీడియో అక్కడ తీసేసి మీకు అంటే చూపిస్తుంది రేణు.
వీడియో ఎండ్ వరకు చూస్తే అర్థమైపోతుంది మీకే. సో అసలు అక్కడ ఎలా జస్ట్ ఇంట్లో ఎంతగా అరుస్తుంది, స్కూల్లో ఎలా ఉంటుంది మీకు తెలుస్తుందండి.
సో వెళ్దామా?
Yeah, And కొత్తగా వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు కూడా ఉన్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేయండి. సంక్రాంతి హాలిడేస్, సంక్రాంతి మూడ్లో నుంచి బయటకు వచ్చేసేయండి. ఇంకా సరే కదా, ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు వైష్ణవి గారితో దిగిన పిక్ అనమాట ఇది. మేము వెళ్ళే రోజు ఇది ఇదంతా. సో తన ఫ్రెండ్స్, తన బెస్ట్ ఫ్రెండ్స్ పరి అండ్ ఏంటి మెలిసా. పరి అంటే సహస్ర తన పేరు. అండ్ తన క్లాస్ రూమ్ ఆల్రెడీ ఇక్కడ చూడండి, స్టార్ ఆఫ్ the వీక్కి సంబంధించిన అన్నీ కూడా చార్ట్స్ ఉన్నాయి వేరే వాళ్ళవి, స్టూడెంట్స్వి. సో వాళ్ళ బ్రదర్తో దిగిన పిక్ ఇది, పొంగల్ రోజు దిగిందనమాట, మూవీకి వెళ్ళారు ఆ రోజు. ఇది వాళ్ళ డాడీ తోటి ఫస్ట్ డే షూట్, ముకుంద జ్యువెలరీస్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ షూట్ అనమాట జస్వికాది. సో వేణుగారితో దిగిన పిక్ ఇవన్నీ. ఇది ఖమ్మంలో షూట్, ఇది దానికి సంబంధించిన పిక్. ఇలా అన్ని కొన్ని పిక్స్ అన్ని కలెక్ట్ చేసి వాటి గురించి డిస్క్రైబ్ చేయాలన్నమాట. అండ్ ఇక్కడ జస్విక చూడండి, చిన్నప్పుడు అయితే అన్ని గెటప్స్ వేసేవాళ్ళండి, అన్ని ఫ్యాన్సీ డ్రెస్సెస్ ఉంటాయి కదా. సో ఇంకా చాలా పిక్స్ ఉన్నాయి, అన్నీ పెట్టడం కుదరదు కాబట్టి కొన్ని కొన్ని ఫేవరెట్ ఫొటోస్ తనకు కావాల్సినవన్నీ నేను ఇలా పెట్టాను అనమాట. మా జస్వికాకి ఈరోజు స్టార్ ఆఫ్ the week అండి. సో నైట్ మళ్ళీ మేము బయటికి వెళ్ళేసి వచ్చేసరికి లేట్ అయిపోయింది. నైట్ కూర్చొని స్టార్ ఆఫ్ the week ఉందని చెప్పేసి వాళ్ళ టీచర్ కాల్ చేసి ఉండే. ఇలా పిక్స్ అన్నీ కలెక్ట్ చేసుకొని ప్రింట్ చేయించుకొని తీసుకొని వచ్చి ఇలా చార్ట్ మీద స్టిక్ చేసాము. లాస్ట్ ఇయర్ కూడా నేను వీడియో పెట్టాను స్టార్ ఆఫ్ the వీక్కి సంబంధించిన వీడియో. ఇప్పుడు ఇక్కడ అన్నీ కూడా డిస్క్రైబ్ చేయాలి ఒక్కొక్క పిక్కి. తనకి ఇష్టమైన ఫేవరెట్ గాడ్, తను ఫస్ట్ పుట్టినప్పుడు పిక్చర్ అన్నమాట ఇది, ఫస్ట్ డే.
And first day school, తన ఫేవరెట్ పెట్ మౌంటీ. చిన్నప్పుడు కృష్ణుడు వేషం వేసుకున్నది జస్విక. సో అది చూసారు కదండి, ఇంతకుముందు నేమ్స్ రాయకముందు అంటే డిస్క్రైబ్ చేయకముందు తీసిన వీడియో. ఇప్పుడైతే మొత్తం అన్నిటికీ వన్ వన్ వర్డ్లో అంటే వన్ వన్ సెంటెన్స్లో ఇలా అన్నీ రాసేసామన్నమాట. ఇప్పుడు ఇది తీసుకొని స్కూల్ దగ్గరికి వెళ్ళాలి. సో జస్విక వాళ్ళు వెయిట్ చేస్తుంటారు. ఫస్ట్ పీరియడ్ ఆఫ్ స్కూల్ అంటే క్లాస్లోనే ఇది మనము ప్రజెంట్ చేయాలన్నమాట. So star of the week అంటే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి అండి. ఇంకా చాలా పిక్స్ ఉన్నాయి. Every year different different pics add చేసుకుంటూ చేస్తూ ఉంటాము. ఈ ఇయర్తో పాపం లాస్ట్ అనమాట. అంటే థర్డ్ గ్రేడ్ వరకే ఇలా స్టార్ ఆఫ్ the week అనేది చేస్తూ ఉంటారు సెలబ్రేషన్స్. దాని తర్వాత ఇంకా ఉండదు, మళ్ళీ హయ్యర్ సెక్షన్స్కి వెళ్ళిపోతుంటారు కదా. సో ఇంకా అది అలాంటివి సెలబ్రేషన్స్ చేయరనమాట వీళ్ళకు. సో హడావిడి హడావిడిగా వెళ్ళిపోతున్నాము జషు వాళ్ళ స్కూల్ దగ్గరికి. అంటే లేట్ అవ్వకూడదు కదా, సో అందుకోసం అని చెప్పేసి ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం అనమాట.
డార్క్ వస్తుంది అనుకుంటా.
నేను అది చేస్తాను. ఫుల్ ట్రాఫిక్ ఉంది early morning.
Yes yes school times, office times, job time, everybody is running.
అసలు పక్కన ఎవరికి ఏమవుతున్నా ఏం పట్టించుకునే టైం ఉండదు ఇప్పుడు కదా అండి.
Yeah,
ఎవరు బిజీలో వాళ్ళు టైంకి ఆన్ టైంకి వెళ్ళిపోవాలి, రీచ్ అవ్వాలి, ఆఫీస్కి రీచ్ అవ్వాలి, స్కూల్కి రీచ్ అవ్వాలి అన్న ఇదిలో అసలు ఎంత హడావిడి హడావిడిగా ఉంటుందంటే ఈ టైంలో ఉరుకులు పరుగుల జీవితం.
జాబ్ అంటేనే అట్లా ఉంటుంది. అంటే ఇప్పుడు మనము జాబ్ చేసేది మన ఫ్యామిలీ కోసము. బట్ అల్టిమేట్లీ we are అంటే employees are working for their companies. అంటే ఇప్పుడు అది ఎలా ఉంటుందంటే హడావిడిగా వెళ్ళాలి, ఒక నిమిషం లేట్ అయినా తిడతారు. నెక్స్ట్ అన్నీ మేనేజ్ చేసుకొని వెళ్ళాలి పిల్లల్ని స్కూల్.
స్కూల్స్లో కూడా రిమార్క్స్ పెడుతున్నారంట లేట్గా రీచ్ అయిన వాళ్ళకి.
రిమార్క్స్ కాదు, పాయింట్స్ ఉన్నాయి. వేదార్థ వాళ్ళ స్కూల్లో, వేదు జష్ వాళ్ళ స్కూల్లో పాయింట్స్ ఉన్నాయి.
ఓకే
వాళ్ళకి డిసిప్లినరీ పాయింట్స్ అని చెప్పేసి డిసిప్లిన్ గురించి పాయింట్స్ పెడతారు.
ఓకే.
వాళ్ళు ఇన్ ఇయర్లో ఎన్నిసార్లు ఆ పాయింట్స్ అంటే లిమిటెడ్, ఒక అంటే ఒక లిమిట్ ఉంటుంది దానికి పాయింట్స్కి. అది క్రాస్ అయితే they will. She was born in the morning, okay. <laughs> <laughs> And Jeshu's favorite god is Lord Ganesha. She will full full enjoy on that days.
You can't see, no?
Those days are that no, 9 days she will be full busy. After coming home, she will go to. We will have an idol at home and as well as in apartment. So evening times there will be a puja time. So she will go and she will enjoy that time, and she will be very busy with that time with Lord Ganesha and her friends.
10 days.
And this is Jeshu's first Lord Krishna setup. She was at the age of 2 years or 3 years, 3 years time.
3 years.
And this is our Mountie, and she called him as his little bro. Mountie is her very lovable pet, and she spends lot of time. We are restricted some things not to do with the Mountie, but on her <laughs> absence she will do that things, naughty things. And these are the Jeshu shooting time. She is now recently she got an opportunity to play a role on brother's song.
Come on.
So that was recently happened. She acted with her own bro, Veda. So that time she was very emotionally did the character. And it is Mukunda Jewelers, jeweler. You know that there also she has participated, and she got the opportunity to shoot that. And this is when we went to iDream. As you all know, we have our video and YouTube channel, Srivariventesrimathi, and we got an opportunity to go and have an interview with Vaishnavi. She called Vaishu Akka. So we got a opportunity and we went there, and she was very active at that time. And this is a recent Boss movie. What is the Boss movie?
What is the Megastar movie?
Chiru, Megastar Chiru's recent movie.
What is the scene movie?
In Sankranti, she went with her brother, and she got full excited in that movie. And she is telling that my hero is my brother and I love Megastar. Okay, her favorite actors is Pawan Kalyan and Mahesh Babu. And trio, you tell.
Tell about your friends now. Your father will tell about your friends.
Okay, these three are whenever she comes at home, first she tell about the Melissa, what she did and what Pari did, and <laughs>
So be careful, Melissa. Where is she?
Where is Melissa?
Ah, she went for Bharatanatyam.
Okay,
Okay.
Actually, she also, but she waited for you.
Yes, yes.
and this is the first day in Akshara International School.
Arey, okay.
She was so, so excited when we came into the campus. She looked at the campus and she loved the first day itself. And whenever holidays will come now after the first day, she is more excited to go to school. <laughs> And this is our she is always tell about the class, what have happened in the class, and the teachers what they taught her, and what are the naughty things she did in the class. She will come and explain her to her. And this is the one more activity day, that is she got the get up, Navy, Army. So Jai Jawan, Jai Kisan. So we are proud of Jeshu because in at the age of she is doing a lot of the things, not only studying, and she is participating in the shootings also. So that was my dream. Every kid has other than studies, there will be a hidden talent. So we are encouraging her. So everybody, don't neglect your talent, you know, don't neglect your skills.
Jashu.
So polishing that. And we are very happy that she is the ruler of our home. <laughs> Every day she rules with crying. We don't have other <laughs> fighting, crying.
With fighting, with crying.
So we are fortunate that we have kid like Jeshu. So thank you for this opportunity. She